tenaliలోని అశ్రిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆధునిక పద్ధతుల ద్వారా గుండెకు సంబంధించిన వైద్య సేవలు అందించడం జరుగుతుందని ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగశ్రీ హరిత తెలిపారు. ప్రతి మంగళవారం తాను రోగులను పరీక్షించి వైద్య సలహాలు ఇవ్వనున్నట్లు చెప్పారు.
స్థానిక గంగన్నపేట లెక్చర్స్ కాలనీలోని అశ్రిత సూపర్ స్పెషాలిటీ కేర్ను గుంటూరుకు చెందిన KIMS Shikhara hospitals senior international cardiologist doctor Nagasri Haritha Parvathaneni మంగళవారం సందర్శించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీ హరిత మాట్లాడుతూ tenaliలోని ఆశ్రిత సూపర్ స్పెషాలిటీ కేర్లో తాను ప్రతి మంగళవారం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు అందుబాటులో ఉంటూ గుండెకు సంబంధించిన వైద్య సేవలు అందించడం జరుగుతుందని చెప్పారు. గుంటూరులోని కిమ్స్ శిఖరాలో సీనియర్ కార్డియాలజిస్టుగా సేవలు అందిస్తున్నట్లు ఆమె తెలిపారు. గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారు అశ్రద్ధ చేయకుండా గంగానపేట లెక్చర్స్ కాలనీలోని ఆశ్రిత హాస్పిటల్ ద్వారా వైద్య సేవలు, చికిత్సలు పొందాలని ఆమె కోరారు.
నమస్తే అండి, నేను డాక్టర్ హరిత, గుంటూరులో కిమ్స్ శిఖర హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. కిమ్స్ హాస్పిటల్ గుంటూరులో రేపు ఇనాగ్రేషన్ జరుగుతుందండి. ముఖ్యమంత్రి గారు ఇనాగ్రేట్ చేస్తున్నారు. ఈ హాస్పిటల్లో ప్రత్యేకంగా మనకి అడ్వాన్స్డ్ ప్రొసీజర్స్ అంటే హార్ట్ అటాక్ వచ్చిన వెంటనే మనం ఏమేమి ట్రీట్మెంట్ చేయాలి, దానికి సంబంధించిన పద్ధతుల ద్వారా లేటెస్ట్ ఎక్విప్మెంట్తో ట్రీట్మెంట్ చేయటం అనేది జరుగుతుంది. ఇంకా tenaliకి సంబంధించినంత వరకు నేను పుట్టింది పెరిగింది tenaliలో కాబట్టి నేను tenaliలో ప్రతి మంగళవారం ఆశ్రిత క్లినిక్స్, లెక్చరర్స్ కాలనీ రోడ్లో ఉన్న ఆశ్రిత క్లినిక్స్లో ప్రతి మంగళవారం వస్తాను. క్లినిక్ లో రెగ్యులర్గా ఈసీజీ తీయటానికి కానీ, మా పేషెంట్స్కి ఇంతకు ముందు కానీ ఎవరికైనా చెస్ట్ పెయిన్, అనీజీనెస్, ఇలా హార్ట్ అటాక్ సిమ్టమ్స్ ఉంటే ఈసీజీ ఎంత అర్లీగా తీయించుకొని మనం త్వరగా ట్రీట్మెంట్ తీసుకుంటేనే వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది కరెక్ట్గా మనం చేయగలుగుతాం. హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత రెండో రోజుకో మూడో రోజుకో అది గ్యాస్ నొప్పి అనుకుని లేట్గా హాస్పిటల్కి రావటం వల్ల మనం చాలామందిని కోల్పోతున్నాం. సో దీనికి వెరీ ఇంపార్టెంట్ ఏంటి అంటే బేసిక్గా ముందు మనకి దగ్గరలో ఎక్కడైనా అనీజీనెస్ అనిపించినా, నొప్పి అనిపించినా మనకి దగ్గరలో ఉన్న సెంటర్లో మనం ఈసీజీ తీయించుకుంటే అందులో కొంతమేరకు మనకి జబ్బు ఉందా లేదా అనేది తెలుస్తుంది. సో ఈ పెద్ద టెక్నాలజీ కూడా కాదు, చాలామంది హాస్పిటల్స్లో ఈసీజీ అనేది అవైలబుల్గా ఉంటుంది. అలాగే నేను ఉండే ఈ క్లినిక్లో కూడా మార్నింగ్ టైం అంతా ఈసీజీ అవైలబుల్గా ఉంచి ఈసీజీ టెక్నీషియన్ కూడా ఉంటారు. మనకి తీసిన తర్వాత ఈసీజీలో ప్రాబ్లం ఉంటే నాకు టెలి పద్ధతి ద్వారా నాకు పంపిస్తారు ఈసీజీ. అది చూసి ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఇక్కడే ట్రీట్మెంట్ చేయొచ్చా లేకపోతే ఏమన్నా హాస్పిటల్కి రావాలా అనేది నేను చెప్తాను. ఇక్కడ ఈసీజీ, ఎకో, ట్రెడ్మిల్, తర్వాత ఫీటల్ ఎకోకార్డియోగ్రామ్ అంటే ప్రెగ్నెంట్ ఫీమేల్స్కి, గర్భస్థులైన స్త్రీలకి లోపల ఉన్న బేబీ హార్ట్లో ఏమన్నా హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా అనేది చెక్ చేసే ఫీటల్ ఎకో, తర్వాత డోబుటమిన్ స్ట్రెస్ ఎకో అని, అంటే మనకి ఏమన్నా సర్జరీకి వెళ్ళబోయే ముందు పేషెంట్కి కావాల్సిన ఎకోకార్డియోగ్రామ్ అనమాట. ఎకోకార్డియోగ్రామ్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. యాంజియోగ్రామ్ ఇవన్నీ ఏమన్నా కావాలి అంటే మనకి ఇక్కడ అవైలబుల్గా లేవు. కిమ్స్ హాస్పిటల్కి వస్తే కనుక అక్కడ చేస్తాం.